ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అందరూ సడన్గా భక్తులు అయిపోయారని చూస్తున్నారా? మేము ఈరోజు భైరవకోన వెళ్ళామండి. అంతే, భైరవ స్వామి టెంపుల్కి వెళ్ళాం. ఇక్కడ ఒక స్వామి భలే నామాలు పెడుతున్నారు. సో అందరం పెట్టించుకొని టెంపుల్కి నడుస్తున్నాం. వెహికల్ పార్క్ చేశాక చాలా దూరం నడవాలండి. ఈరోజు రెయిన్ పడింది కదా, అందుకనే ఇవే ఇలా ఉంది. బట్ కొంచెం నడవడానికి వే ప్రాబ్లమేటిక్గా ఉంది. అయినా సరే వెళ్ళిపోయాం ఫారెస్ట్లో నడుస్తున్నట్టు. చూశారు కదా, చాలామంది వెళ్తున్నారు, రిటర్న్ వచ్చేవాళ్ళు వస్తున్నారు. చుట్టూ చెట్లు పుట్టలు చాలా ఉన్నాయి. మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారండి? నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి వచ్చి చూస్తే full crowd and line also. నేను మాత్రం చాలా అలిసిపోయానండి. వెదర్ మాత్రం ఫుల్ కూల్గా ఉన్నది. ఇక్కడ మా సాసు బేబీ నామాలు పెట్టుకొని ముద్దుగా పడుకుంది. టెంపుల్ లోపల భైరవ స్వామి అండ్ భైరవ మాత కొలువై ఉంటారండి. చాలా మహిమగల దేవుళ్ళని అందరూ అంటున్నారండి.
ఈ టెంపుల్కి ఎక్కువగా అమావాస్య రోజు వచ్చి దర్శనం చేసుకుంటే మంచిదంటండి. ఇదిగోండి టెంపుల్ వ్యూ. ఫుల్ చుట్టూ కొండలు, చెట్టులు, ఫుల్ గ్రీనరీ. చూసారా ఎంతమంది జనాలు దీపాలు పెడుతున్నారో. ఇక్కడ అమావాస్య రోజు గుమ్మడికాయ దీపం ఫేమస్, బట్ ఇప్పుడు నిషేధించారంట. ఇక దర్శనం అయిపోయాక రిటర్న్ వచ్చేసామండి. మాకు ఫుల్ ఆకలి వేసింది, అందుకనే బయట టిఫిన్ తినేసామండి. ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు సింహాచలం వెళ్ళాలంటండి. మేము మా కార్ దగ్గరికి వెళ్ళటానికి ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. ఇప్పుడు మేము సింహాచలం వెళ్తున్నామండి. ఈ జనాలంతా మళ్ళీ సింహాచలంలో ఉంటారండి. నేను సన్ రూఫ్ ఓపెన్ చేసి ఎంజాయ్ చేస్తున్నా. నేను పైన ఎంజాయ్ చేస్తుంటే మా సాసు బేబీ కార్ లోపల ఎంజాయ్ చేస్తున్నది. సింహాచలం రీచ్ అయిపోయామండి. ఇక్కడ కూడా ఫుల్ ట్రాఫిక్కే. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఫొటోస్ తీసుకున్నామండి. ఎక్కడికి వెళ్ళినా మనకి ఫొటోస్ అలవాటు అయిపోయింది కదా, సో ఫొటోస్ తీసుకున్నామండి. సింహాచలంలో ఉండేటప్పుడే రెయిన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. Okay friends, bye friends.